హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక మంచి ట్రక్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. దాని గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేయండి. Hi friends, welcome to neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా కెపాసిటీ మాట్లాడదాం. ఇలాంటి వీడియోస్ చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. రెడ్ క్లాత్ చూసిన ఆంబోతులాగా అయితే రెచ్చిపోతూ ఉంటాను. ఎందుకనేసి అంటే కొత్త కమర్షియల్ ట్రక్ అయితే వచ్చింది. అది కూడా రోడ్డు మీద రేసు గుర్రంలా దూసుకెళ్లేటటువంటి ఐచర్ ట్రక్కులు మీరు చూస్తూ ఉంటారు కదండి. అయితే ఐచర్ కూడా ఇప్పుడు స్మాల్ కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్లోనికి అయితే ఫస్ట్ టైం అడుగుపెట్టింది. మనమైతే ప్రజెంట్ హైదరాబాద్లో అయితే ఉన్నాం. తెలంగాణకే first Eicher small commercial truck ఇక్కడ అవైలబుల్ ఉన్నటువంటి షోరూమ్ అనమాట ఇది. దీన్ని ఎక్స్క్లూజివ్ ఐచర్ షోరూమ్ అనేది చెప్పుకోవచ్చు. సో ఐచర్లో ప్రో ఎక్స్ షోరూమ్ అనమాట ఇది. ఇది ఎక్కడ ఉందనేసి అంటే మనకి గండి మైసమ్మ సిగ్నల్ దగ్గర నుంచి పిస్తా హౌస్ హోటల్ ఉంది కదా, దాని పక్కన అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికైతే నేను రావడం జరిగింది. సో ఐచర్ ప్రో ఎక్స్లో మనకి ఈ వెహికల్ అయితే చూస్తున్నారు కదా, ఇదైతే ఈవీ అనమాట. ఐచర్లో ప్రో ఎక్స్ ఈవీ. సో దీంట్లో అయితే మనకి పెట్రోల్ డీజిల్ ఆప్షన్స్ అయితే వెరీ సూన్ దసరాకి అయితే రాబోతా ఉన్నాయి. నేను ఆటో ఎక్స్పోలో కూడా వాటిని అయితే చూడడం జరిగింది. సో ప్రెసెంట్ అయితే మనం ఐచర్ ప్రో ఎక్స్ ఈవీలో ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయంటే అలాంటి ఆప్షన్స్ ఉన్నాయి. మనకి ఏం కావాలంటే అదైతే ఈ వెహికల్లో ఉంటుంది. సో మనకు కావాల్సినటువంటి రేంజ్, మనకు కావాల్సినటువంటి ఛార్జింగ్ స్టేషన్స్, అలాగే మనకు కావాల్సినటువంటి సేఫ్టీ, లోపల features, sitting comfort, suspension, wheels అన్నీ సింగిల్ ప్యాక్లు అయితే మీకు వచ్చేస్తాయి అనమాట. స్మాల్ కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్లో జనరల్గా మనకి స్మాల్ కమర్షియల్ వెహికల్లో ఇంత పెద్ద ట్రక్స్ అనేటప్పటికి మనకి అశోక్ లైలాండ్లో బడా దోస్త్ కనిపిస్తూ ఉంటుంది, టాటాలో ఎంటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీంట్లో అయితే మనకి ఈవీ ఆప్షన్ అయితే ఉంది ఐచర్లో, which is very maintenance free అని అయితే చెప్పుకోవచ్చు. సో ఐచర్ ప్రో ఎక్స్ ఈవీలో ఏమేమి ఉంది, ఏ ఆప్షన్లో వస్తుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే మనం ఐచర్ ప్రో ఎక్స్ ఈవీలో ఈ వేరియంట్ ఏదైతే ఉందో ఇది మనకి 3.5 ton gross vehicle weight variant అనమాట. అంటే మొత్తం గ్రాస్ వెహికల్ వెయిట్ వచ్చేసి 3.5 టన్ అయితే వస్తుంది. సో దీంట్లో అయితే మనకి కార్గో బాడీ డిఫరెంట్ ఆప్షన్స్లో అయితే మనకు ఉంటుంది. కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. వెనకుండేటటువంటి చాసెస్ ఏదైతే ఉంటుందో దాని మీద మనం పెట్టేటటువంటి బాడీ ఈ టైప్ కార్గో బాడీ కావాలా లేదంటే కూలింగ్ బాడీ కావాలంటే మనం మన పర్పస్ బట్టి అనమాట. అంటే ఫాస్ట్ మూవింగ్ గూడ్స్ కోసం ఒక రకమైనటువంటిది, లేదనేసి అంటే రెగ్యులర్ నీడ్స్ కోసం అంటే వెజిటబుల్ ట్రాన్స్పోర్టేషన్ కోసం, లేదనేసి అంటే ఈ కామర్స్ వాళ్ళ కోసం వాళ్ళకి కావాల్సినటువంటి పర్పస్లో డిజైన్ చేయబడినటువంటి బాడీ ఆప్షన్స్ అయితే మనకు కావాల్సినట్టుగా చూస్ చేసుకోవచ్చు. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడైతే ప్రజెంట్ మనం బయట ఇష్టం వచ్చిన ఫిల్మ్ వేయకుండా యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ అయితే ఆల్రెడీ వేయబడినటువంటి ఫ్రంట్ గ్లాస్ ఏరియా అయితే ఇవ్వబడింది అనమాట. ఇది కూడా మనకి వైడ్ గ్లాస్ ఏరియా అయితే ఉంది. రోడ్ విజన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి వైపర్ అయితే 2 వైపర్స్ ఇచ్చినారండి. సో దీంట్లో మనకి వాషర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంకా ఫ్రంట్ బంపర్ ఇదంతా కూడా తీసుకున్నట్టయితే మనకి బాడీ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఐచర్ లోగో అయితే ఇవ్వడం జరిగింది. ఐచర్ బ్యాడ్జింగ్ అయితే ఇవ్వడం, ఇది 3D. అలాగే ఇక్కడ మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ ప్రో ఎక్స్ బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. ఇక్కడ దీని వేరియంట్ అయితే వచ్చింది ఈవీ, అదే ఇది ఈవీ వేరియంట్ అయితే వచ్చిందండి. సో దీంట్లో అయితే మనకి కలర్స్ విషయానికి వచ్చేటప్పటికి 4 కలర్స్ అయితే వస్తాయి. ఇక్కడ మీరు వైట్ కలర్ అయితే చూస్తున్నారు కదా, అలాగే స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది, అలాగే డార్క్ బ్లూ కలర్ అయితే వస్తుంది, నావీ బ్లూ కలర్ అయితే అంటారు అనమాట దాన్ని. దాని తర్వాత గ్రే కలర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఏ కలర్ కావాలన్నా సరే మీరు నచ్చినట్టుగా అయితే కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. దాని తర్వాత దీంట్లో లైట్ల విషయానికి వచ్చేటప్పటికి హాలోజన్ లైటింగ్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఇది లాస్ట్ మైల్ ట్రాన్స్పోర్టేషన్ కోసం యూస్ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువ దూరం అయితే ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇంటర్ సిటీ కాకుండా బయటకు కూడా లాంగ్ డ్రైవ్స్ కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి వర్షం పడే సిచ్యువేషన్లోనే గట్రా మనకి ఈ హాలోజన్ లైట్లు అయితే బాగా పర్ఫామ్ చేస్తాయి. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఫాగ్ లైట్స్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఐచర్ పెద్ద ట్రక్కుల్లో ఏ విధమైనటువంటి ఫీచర్స్ ఉన్నాయో ఆ ఫీచర్స్ అన్నీ కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే మనం ట్రాన్స్పోర్టేషన్లో ఈ వెహికల్ యూస్ చేసేటప్పుడు రోడ్డు మీద ఎక్కడైనా ఆగిపోయినప్పుడు మనం ఇబ్బంది పడకుండా 24/7 కస్టమర్ కేర్ సపోర్ట్ అయితే మనకు ఉంటుంది అనమాట. రోడ్ సైడ్ అసిస్టెన్స్ కోసం ఒక వెహికల్ అయితే ఎక్స్క్లూజివ్ వీళ్ళు అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో దాన్ని మనం మొబైల్ యాప్తో అయితే ఈ వెహికల్ని కనెక్ట్ చేసుకోవచ్చండి. సో టెలిమాటిక్స్ అన్ని కూడా మనకి ఫ్రీ సబ్స్క్రిప్షన్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. మనం దాంట్లో సర్వీస్ బుక్ చేసుకోవచ్చు. సర్వీస్ ఇంటికే మనకి వచ్చి చేయాలనుకోండి, వీళ్ళైతే సర్వీస్ ఇంటికి వచ్చి చేస్తారు. లేదా రోడ్డు మీద వెహికల్ ఆగిపోయినా సరే రోడ్డు మీదే మనకి అసిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇదైతే మనకి ఆటోమోటివ్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్లో క్రాస్ టెస్ట్ అయితే చేయించుకోబడింది ఈ వెహికల్. సో సేఫ్టీ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇది లోపల మనకి కొన్ని వేరియంట్స్ అయితే ఉన్నాయి, దానికి లోపల ఫీచర్స్ అయితే ఇంకా బేభత్సంగా అయితే ఉంటాయన్నమాట. సో దీంట్లో అయితే లేదు, వాటి గురించి అయితే మీకు లోపలికి వెళ్ళినప్పుడు అయితే చెప్తాను. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి వెహికల్ చూసేయండి. సైడ్ ప్రొఫైల్ నుంచి ఇక్కడ కూడా మనకి యూవీ ప్రొటెక్టెడ్ గ్లాస్ అయితే వచ్చిందనమాట. దీంట్లో లోపల అయితే మనకి పవర్ విండోస్ అయితే లేవండి, నార్మల్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ విండో ఆప్షన్ కావాలంటే మనం పెట్టించేసుకోవచ్చు. సో మాన్యువల్ లాక్ అయితే ఉంటుంది. ఇక్కడ ఐచర్ బ్యాజింగ్ అయితే ఉంది. ఓఆర్వీఎంస్ అయితే చూడండి చాలా పెద్దవైతే ఉంటాయి. నేను ఐచర్ పెద్ద ట్రక్కులు కూడా రివ్యూ అయితే చేశాను. ఓఆర్వీఎంస్ నుంచి విజన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మెయిన్గా ఇటువంటి కార్గో ట్రక్కులు ఉండేటప్పుడు ఓఆర్వీఎం విజిబిలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక సైడ్ ఇక్కడ ఇండికేటర్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడైతే మనకి 3.5 టన్ వేరియంట్ అయితే ఇది. సో 3.5 టన్ అంటే 3.5 టన్నుల పేలోడ్ కెపాసిటీ అయితే కాదండి. సో దీంట్లో మనకి 3 టన్, 3.5 టన్ రెండు వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. So 3.5 ton gross vehicle weight. So vehicle weight వచ్చేసి మనకి 3.5 టన్ అయితే వస్తుంది. దీంట్లో లోపల పేలోడ్ వచ్చేసరికి మనం 1760 కేజీలు పేలోడ్ అయితే వేసుకోవచ్చు అనమాట. అదే 3 టన్ వెహికల్ అయితే మనం 1600 కేజీల పేలోడ్ వరకు అయితే వేసుకోవచ్చండి. ఇక్కడైతే వీల్ ఆర్చ్ అయితే చూసారు కదా. దాని తర్వాత కింద ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి ఇది మనం ఎక్కువ లోడ్ క్యారీ చేస్తూ ఉంటాం. అంటే 1.7 టన్ ఆర్ 1.8 టన్ మనం లోడ్ క్యారీ చేస్తాం కాబట్టి అంతకు మించే మనం క్యారీ చేస్తాం, మనందరూ కూడా తెలిసిన విషయమని. సో ఇక్కడ వీల్స్ అయితే మనకి 15 ఇంచ్ వీల్స్ అయితే రావడం జరిగింది అనమాట. ఇచ్చి స్టీల్ వీల్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్లు వస్తాయి, ABS అయితే వస్తుంది. అలాగే మనకి 700 సెక్షన్ 15 ఇంచెస్ రేడియల్ ట్యూబ్లెస్ టైర్లు అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చిందనమాట. ఈ 5 బోల్ట్ ఫిట్టింగ్ మనకి రావడం వల్ల ఏంటంటే ఎక్కువ లోడ్ వేసేటప్పుడు రోడ్డు మీద వెహికల్ అయితే మనకి స్టేబుల్గా అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ టైర్ల తాలూకా ఈ లెంగ్త్ కూడా చూసారు కదండి, ఇది ఫాస్టెస్ట్ లో రోలింగ్ రెసిస్టెంట్ కలిగినటువంటి టైర్లుగా చెప్పుకోవచ్చు. అది కూడా మనకి సియట్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ అయితే మనకి పారాబాలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ అయితే సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ లీవ్స్ కూడా ఎక్కువే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ నేను దీంట్లో స్టెబిలైజర్ బార్ ఎక్కడ చూడలేదండి. ఫ్రంట్ సైడ్ కూడా మనకి బ్యాక్ సైడ్ స్టెబిలైజర్ బార్ అయితే చూడలేదు. సో ఈ ట్రక్లో కాదు కానీ ఇంకా దీనికంటే నెక్స్ట్ వేరియంట్స్ ఉంటాయి కదా మనకి ఐచర్ మెయిన్ షోరూమ్స్లో ఉంటాయి, వాటిలో అయితే మనకి స్టెబిలైజర్ బార్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఇక బ్యాటరీ ప్యాక్ అయితే చూడండి, ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కదా. సో దీంట్లో అయితే మనకి ఆ బ్యాటరీ ప్యాక్లో కూడా మనకి 2 ఆప్షన్స్ అయితే ఉంటాయి. 32 kilowatt hour lithium ion battery అయితే ఉంటుంది. అది కూడా మనకి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది, అది చూపిస్తాను ఎటువైపు ఉంటుందో. దాని తర్వాత 40 kilowatt hour lithium ion battery అయితే ఉంటుంది. So 32 kilowatt hour lithium ion battery ఏదైతే ఉందో అది మనకి రేంజ్ 220 కిలోమీటర్స్ అయితే కంపెనీ వారు ఇచ్చారు. కానీ మనకి 170 160 కిలోమీటర్స్ వరకు అయితే షోరూమ్ వారు చెప్తా ఉన్నారనమాట. అంటే మనం తిరిగేటటువంటి కండిషన్స్ని బట్టి ఫ్లాట్ రోడ్లో తిరిగేటప్పుడు ఒక్కోసారి మీకు 240 కూడా రేంజ్ అయితే వచ్చేయచ్చు ఎకానమీ స్పీడ్లో మీరు మెయింటైన్ చేస్తే. అలాగే 40 kilowatt hour lithium ion battery ఏదైతే ఉంటుందో అది మనకి 250 కిలోమీటర్స్ రేంజ్ అయితే కంపెనీ వారు ఇచ్చారు. అది మనకి 180 కిలోమీటర్ రేంజ్ వరకు ఇలాంటి సిటీ కండిషన్లో తిరిగేటప్పుడు అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ బ్యాటరీ కూడా మనకి IP64 casing అయితే వస్తుంది ఒకటి. దాని తర్వాత దీనికి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ ఉండడం వల్ల బ్యాటరీ అయితే సేఫ్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకనేసి అంటే మనం టార్క్ ఎక్కువగా యూజ్ చేస్తూ తిరుగుతూ ఉంటాం కదా. ఇంకా ఈ వెహికల్ ప్రొడ్యూస్ చేసే పీక్ పవర్ వచ్చేసి 80 కిలోవాట్ అనమాట. 300 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. సో ఇటువంటి సందర్భంలో మనం ఆ టార్క్ని పవర్ని యూజ్ చేసుకునేటప్పుడు బ్యాటరీ వేడెక్కుతుంది అనే ఉద్దేశంతో లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ బ్యాటరీకి వారంటీ విషయానికి వచ్చేటప్పటికి 5 ఇయర్స్ లేదా 1,50,000 కిలోమీటర్ వారంటీ అయితే వస్తుంది. అదే వెహికల్ వారంటీ వచ్చేటప్పటికి 3 ఇయర్స్ లేదా 1,50,000 కిలోమీటర్స్ అయితే వారంటీ వస్తుంది వెహికల్ వారంటీ. అండ్ వెహికల్ యొక్క మోటార్ అయితే చూస్తున్నారు కదండి, మోటార్ అయితే ఈ కిందకు ఉంది అని చెప్పేసి మీరు టెన్షన్ పడకండి, రోడ్డుకు తగులుతుంది కదని చెప్పేసి. ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మనకి 220 mm అయితే ఉంటుందండి. కాబట్టి ఎటువంటి టెర్రన్స్లో అయినా సరే ఈజీగా మీరు మాన్యువర్ చేయొచ్చు. స్పీడ్ బ్రేకర్ల దగ్గర కూడా ఈజీగా అయితే మాన్యువర్ చేయొచ్చు అండి. అండ్ ఈ వెహికల్ యొక్క టర్నింగ్ రేడియస్ అనమాట 5.4 మీటర్లో కంప్లీట్ యూటర్న్ అయితే చేయొచ్చు ఈ వెహికల్ని. కాబట్టి మీరు ఎలాంటి రోడ్ కండిషన్ అయినా సరే ఈజీగా యూటర్న్ అయితే కొట్టేయచ్చు అండి. ఇంకా ఈ కార్గో బాడీ అయితే చూడండి, మనకి డిఫరెంట్ కస్టమైజ్ ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలాంటి నార్మల్ కార్గో బాడీ కావాలంటే నార్మల్ కార్గో బాడీ అయితే వస్తుంది. ఇదైతే మనకి ఆల్మోస్ట్ 11 ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుంది అనమాట. 10 ఫీట్ 8 ఇంచెస్ లెంగ్త్ అయితే ఉంటుంది. ఇది మనకి 3.5 టన్ ట్రక్ కదా. సో 3.5 టన్ ట్రక్లో మనకి ఇది 32 kilowatt hour lithium ion battery కదా, 40 kilowatt hour lithium ion battery ఆప్షన్తో కూడా వస్తుంది. దాని తర్వాత మనకి 3 టన్ వెహికల్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనకి దీని లెంగ్త్ అయితే 9 ఫీట్ 5 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇదే తీసుకోండి మంచిది నా ఉద్దేశ ప్రకారం అయితే. నార్మల్ బాడీ కావాలనుకున్నా ఫ్లాట్ బాడీ కావాలనుకున్నా సరే మనకైతే కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలోన. సో ఇక్కడైతే స్క్రీన్ మీద మీరు రాగానే అక్కడ సేల్స్ టీము మీకు ఏం చేస్తారంటే మీకు ఏ వెహికల్ కావాలని చెప్పేసి ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారు. మీకు కావాల్సినటువంటి ఆప్షన్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసుకుని సేవ్ కొట్టారనేసి అంటే మీకు PDF అయితే ఓపెన్ అవుద్ది. సో ఆ వెహికల్కి సంబంధించినటువంటి ఫైనాన్స్ గురించి అలాగే లేదా ఆ వెహికల్ సంబంధించిన ఆన్ రోడ్ ప్రైస్ గురించి అయితే మీరు అప్పుడు డిస్కస్ చేయొచ్చు అనమాట. స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తారనమాట. గండి మైసమ్మ సిగ్నల్ దగ్గర ఉన్నటువంటి ఐచర్ ప్రో ఎక్స్ షోరూమ్ అయితే విజిట్ చేయండి. మీకు డిఫరెంట్ కస్టమైజ్ ఆప్షన్స్లో ఉన్నటువంటి Eicher Pro X electric vehicle సంబంధించి డీటెయిల్స్ కోసం. దాని తర్వాత బ్యాక్ వచ్చినట్టయితే ఇక్కడ మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే రెండు ఇవ్వడం జరిగిందండి. ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, మినిమం ఒక 4 ఇచ్చున్నా బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ టైల్ సెక్షన్ తీసుకున్నా సరే లైట్లు మనకి హాలోజన్లోనే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ డిఫరెన్షియల్ అయితే చూడండి, దానికి మనకి మోటార్ అయితే కనెక్ట్ అయి ఉందన్నమాట. ఇటువైపు వచ్చినట్టయితే సో చూస్తున్నారు కదండి కూలెంట్. సో కూలెంట్ దేనికి ఉంది అనేసి అంటే చెప్పాను కదండి, లిక్విడ్ కూలింగ్ బ్యాటరీ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇక్కడ రేడియేటర్ ఫ్యాన్ అయితే చూస్తున్నారు కదా, డిఫరెన్షియల్ తర్వాత రేడియేటర్ ఫ్యాన్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. సో ఎప్పుడు కూడా మనకి బ్యాటరీని అయితే కూల్ చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఇండికేషన్ లోపల అయితే మనకు ఉంటుంది. ఇక్కడ కూడా మనకు ఒక బ్యాటరీ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో లైట్స్, హార్న్ ఇవన్నీ కూడా పనిచేయడానికి. దాని తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ అసలు విషయం అయితే చూపిస్తానండి. ఇదైతే మనకి ఛార్జింగ్ పాయింట్ అనమాట. సో ఇది మనకి ఏసీ ఛార్జింగ్. సో దీంట్లో లోపల ఇచ్చేటటువంటి 2 టైప్స్ ఆఫ్ ఛార్జర్స్ అయితే ఉంటాయి. సో దాంతో మనం ఇక్కడ ఉన్నటువంటి 32 కిలోవాట్ అవర్ బ్యాటరీ ఏదైతే ఉందో ఇది మనం ఛార్జ్ చేయడానికి ఆల్మోస్ట్ 8 అవర్స్ అయితే పడుతుంది స్లో ఛార్జింగ్తో. దాంట్లో మనకి 7 కిలోవాట్ అవర్ ఛార్జర్ ఏదైతే ఉంటుందో దాంతో మనం ఫుల్ ఛార్జ్ చేయడానికి అయితే ఒక 4 to 4.5 hours అయితే పడుతుంది. ఇక్కడ చూడండి DC option. So DC charging ఎందుకు ఇచ్చారనేసి అంటే మీకు ఇప్పుడు ఒక విషయం చెప్తాను. సో ఈ ట్రక్ని వేసుకొని మనం ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ తిరిగేటప్పుడు ఛార్జింగ్ అయిపోయిందంటే అక్కడ మనకి ఛార్జింగ్ పెట్టుకోవాలనేసి అంటే పే చేసి ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట, డీసీ ఛార్జర్. సో ఈ డీసీ ఛార్జర్ అనేది మనం ఎక్కడ ఇక్కడ ఐచర్ సంబంధించినటువంటి ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయని చెప్పేసి మీ డౌట్ రావచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ఇండియా మొత్తంలో 15,000 ఛార్జింగ్ స్టేషన్స్తో అయితే వీళ్ళు టైఅప్ అయ్యి ఉన్నారనమాట. మనం ఎక్కడైనా సరే మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అండి. అక్కడ సమ్ ఎక్స్ అమౌంట్ అయితే పే చేయాలి ఒకటోది. కాబట్టి మనం ఎక్కడికైనా సరే ఈ వెహికల్తో వెళ్ళిపోవచ్చు. 1 అవర్లో అయితే ఫుల్ ఛార్జ్ అయిపోతుందండి ఈ బ్యాటరీ. దీనిలో ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి సంగతి తెలియాలంటే మీకు మొబైల్లో ఐచర్ అప్లికేషన్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటారు కదా. అక్కడ నియరెస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ ఏదని కొడితే ఛార్జింగ్ స్టేషన్స్ అయితే వచ్చేస్తే అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని అయితే వెహికల్ని ఎక్కడికైనా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఇక్కడ ఉండేటటువంటి ఫీచర్స్. సో ఇది వెహికల్ సంబంధించి ఓవరాల్ వాక్ అరౌండ్. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. లోపల అయితే మనకి డ్రైవర్ ప్లస్ 2 సిట్టింగ్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే మనం కో డ్రైవర్ సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ డోర్ అయితే ఓపెన్ చేసి చూసారు కదా, ఇదైతే మనకి 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. ఐచర్లో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఈజీగా లోపలికి అయితే యాక్సెస్ అవ్వచ్చు. దానికంటే ముందుగా డోర్లో మనకి వాటర్ బాటిల్ హోల్డర్ అయితే వచ్చిందనమాట. స్పీకర్స్ అయితే వచ్చినాయి. Inbuilt stereo system with speakers అయితే మనకి ఇచ్చేస్తారు. సో మనకి మాన్యువల్ విండో డౌన్ అయితే వేసుకోవచ్చు అండి. దాని తర్వాత హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ ఐచర్ అనేది మనకి వాల్వాతో టైఅప్ అయిన తర్వాత ఇటువంటి మంచి మంచి ఇన్నోవేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి, మన అందరూ కూడా తెలిసింది కదా. ఇక్కడైతే మనకి సీట్ బెల్ట్ అయితే చూడండి, Volvo seat belts, red colour seat belts అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సీట్ బెల్ట్స్ చూడగానే మీకు అర్థమైపోవాలి వాల్వాతో టైఅప్ అయిన తర్వాత డిజైన్ చేసినటువంటి ప్రోడక్ట్ అని అయితే. సో దాని తర్వాత ఇక్కడ సీట్ కుషనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇద్దరైతే వెరీ కంఫర్ట్ అయితే కూర్చోవచ్చు అండి ఇక్కడ. ఈ దాని తర్వాత ఇంత పెద్ద సీటు ఫ్లాట్గా మనకి ఇక్కడ కనిపించడానికి గల ఇంకో మెయిన్ రీజన్ అయితే చెప్తాను. లాంగ్ డ్రైవ్ ఈ వెహికల్తో వెళ్ళేటప్పుడు రెస్ట్ తీసుకోవాలనిపించిందంటే డ్రైవర్ అయితే పడుకుని పోవచ్చు అనమాట దీంట్లో లోపల. అండ్ ఇంకో మెయిన్ థింగ్ అయితే చెప్తాను అనమాట, దీంట్లో లోపల మనకి ఏసీ ఆప్షన్ కూడా ఉంటుంది. అది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే యాడాన్స్లో యాడ్ చేసుకుంటే ఏసీ క్యాబిన్తో అయితే మీకు వెహికల్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను తీసుకొని వచ్చింది నాన్ ఏసీ. సో ఇక్కడైతే గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది పట్టుకొని మనం ఈ లోపలికి అయితే ఈజీగా ఎంటర్ అయిపోవచ్చు. ఇలా ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉందండి. మనం ఇక్కడ బిలాంగ్సింగ్స్ అన్ని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మన మొబైల్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు, డాక్యుమెంట్స్ అనేది పెట్టుకోవచ్చు. ఐచర్ బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. డాష్ అయితే మరీ అంత ప్రీమియం అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ కమర్షియల్ ట్రక్స్ అనేటప్పుడు కాస్త రఫ్ అండ్ రగ్గడ్ అయితే ఉంటాయి. కానీ లోపల కంఫర్ట్స్ ఇవన్నీ కూడా లుక్ ఇదంతా కూడా మనకి ఎలా ఉంటుందంటే కార్ లైక్ ఫీచర్స్ అయితే ఉంటాయన్నమాట. మెయిన్గా ఈ సీట్లు అయితే చాలా కంఫర్టబుల్ అయితే ఉన్నాయి. కూర్చున్న తర్వాత చాలా కుషనింగ్ అయితే ఉంది. ఎక్కువ దూరం దీనిలో ట్రావెల్ చేసినా సరే ఇబ్బంది లేకుండా అవుతుంది. ఇప్పుడైతే మనం డ్రైవర్ సైడ్ వెళ్దాం. డ్రైవర్ సైడ్ మంచి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి, మీకు అయితే చూపిస్తాను అండి. డ్రైవర్ సైడ్ వెళ్ళాలంటే ఇదిగోండి డోర్ అయితే ఈ విధంగా ఓపెన్ చేస్తాను, 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ కూడా మనకి వాటర్ బాటిల్ హోల్డర్, స్పీకర్ అయితే వచ్చింది. సో డోర్ మీద మిగతా అన్ని కూడా చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ హ్యాండ్ బ్రేక్ అయితే వచ్చిందండి. హ్యాండ్ బ్రేక్ కనుక మనం మధ్యలో ఇచ్చారనుకోండి, ఈ సీట్లు డౌన్ చేస్తే కానీ మనం పడుకోవడానికి కావదనమాట. హ్యాండ్ బ్రేక్ ఎక్కడ ఇచ్చారు కాబట్టి మనం ఈజీగా అయితే పడుకుని పోవచ్చండి లోపల. ఈ డ్రైవర్ సైడ్కి ఎంటర్ అయిన తర్వాత మీకు అయితే కొన్ని చూపిస్తాను. ఇదేంటంటే SOS button అనమాట, ఎమర్జెన్సీ బటన్. ఇది ECU diagnostics చేస్తారు కదా, OBD scanning చేయడానికి. దాని తర్వాత ఇక్కడ మనకి త్రోటలు అలాగే బ్రేక్ ప్యాడ్లు రెండు మాత్రం ఉన్నాయి, ఎందుకంటే ఇది EV కాబట్టి. ఇక్కడైతే చూడండి ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. కీ అయితే ఈ విధమైనటువంటి కీ దీంట్లో ఇవ్వడం జరిగింది, నార్మల్ కీ అయితే ఇచ్చారు. దాని తర్వాత దీంట్లో మెయిన్గా స్టీరింగ్ గురించి అయితే చెప్పుకోవాలండి. జనరల్గా కమర్షియల్ వెహికల్స్ అనేటప్పటికి మనకి ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే బేస్ వేరియంట్ నుంచి లేకపోతే దానిలో స్టార్టింగ్ రేంజ్ నుంచి మనకి కనిపించవు. కాకపోతే దీంట్లో ఎలక్ట్రిక్ పవర్ స్టీరింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. రోడ్డు మీద పర్ఫార్మెన్స్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఐచర్ బ్యాజింగ్ అయితే ఇక్కడ ఉంది. హార్న్, స్టీరింగ్ కంట్రోల్స్ గట్రా ఏమీ లేవు. ఇది 3 స్పోక్ స్టీరింగ్ అని మనకు వచ్చింది. దాని తర్వాత సీట్ కంఫర్ట్, దాని తర్వాత ఇక్కడ హెడ్ రెస్ట్ కూడా మనకి ఫిక్స్డ్ హెడ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ సీట్ బెల్ట్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది అనమాట. స్టీరింగ్ అటు ఇటు కంట్రోల్స్ అంటే ఇటువైపు వైపర్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి హజార్డ్ ఆప్షన్ వచ్చింది. దీన్ని కింద కన్నామంటే హజార్డ్ అయితే ఆన్ అవుతుంది. దాని తర్వాత పై కన్నామంటే హజార్డ్ అయితే ఆఫ్ అవుతుంది. దాని తర్వాత ఇటు సైడ్ మనం తీసుకుంటే హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. So fully digital instrument cluster అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. సో క్లస్టర్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే మనకి రెడీ అని కనిపిస్తుంది కదా, వెహికల్ అయితే మూవ్ అయిపోవడానికి రెడీగా ఉంది. ఇక్కడైతే SOC కనిపిస్తుంది కదా, స్టేట్ ఆఫ్ ఛార్జింగ్ అనమాట. ఇంకెన్ని పాయింట్లు ఉంది అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే కూలెంట్ అయితే చెప్తుంది. ఇక్కడ మనకి మోటార్ హీట్కి సంబంధించి కూడా అయితే చెప్తుంది. దాని తర్వాత అయితే ఇటువైపు మనకి ఎకో మోడ్లో వెళ్తున్నావా, రీజన్ బ్రేకింగ్ యూస్ చేస్తున్నావా, పవర్ మోడ్లో వెళ్తున్నావా అని అయితే చెప్తుంది అనమాట. ఎకోలో వరకు వెళ్ళినంత వరకు మనకి మంచి మైలేజ్ అయితే వస్తుంది అనమాట. 97% బ్యాటరీ అయితే ఛార్జింగ్ ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ న్యూట్రల్ అయితే బండి ఉంది. దాని తర్వాత రేంజ్ అయితే కనిపిస్తుంది. అంటే ఇది నార్మల్ ఇప్పుడు మనకి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అయితే రేంజ్ ఆటోమేటిక్గా అయితే ఇంక్రీజ్ అయిపోతుంది మనం వెళ్ళే కండిషన్ బట్టి. టైము, డేటు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ టెంపరేచర్ అయితే కనిపిస్తుంది అనమాట, బ్యాటరీ టెంపరేచర్. స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉందండి. అండ్ ఈ వెహికల్ యొక్క టాప్ స్పీడ్ అయితే 80 km/h స్పీడ్గా ఉంటుందండి. 80 స్పీడ్ అయితే వెళ్తుందన్నమాట. కాకపోతే మీరు జస్ట్ ఇక్కడ ఎకోలో వెళ్ళారనుకోండి, అంటే అట్లీస్ట్ ఒక 45-50 మెయింటైన్ చేశారంటే మంచి రేంజ్ వస్తుందండి. దాని తర్వాత ఇక్కడ స్టీరియో సిస్టమ్ అయితే వచ్చిందండి. మీరు టాప్ అండ్ వేరియంట్ తీసుకున్నట్టయితే టచ్ స్క్రీన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కూడా మనకైతే ఇక్కడ ఏసీ అయితే ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ మనకి ఫాగ్ లైట్ సంబంధించినటువంటి స్విచ్ అయితే ఇక్కడ ఎక్స్క్లూజివ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత టైప్ సి అలాగే టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా, హెడ్ లైట్ తాలూకా ట్యూనింగ్ బటన్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ గేర్ నాబ్ అయితే చూసారు కదా, సో డాష్ మౌంటెడ్ అయితే వచ్చింది. దీంట్లో మన గేర్స్ అయితే ఉండవు, మోడ్స్ అయితే ఉంటాయి. డ్రైవ్ మోడ్, న్యూట్రల్, రివర్స్. ఇది మనకి ఇక్కడ స్విచ్ అయితే ఒకటి ఇచ్చారు కదా, దీన్ని ట్యాప్ చేసి మనకి డ్రైవ్ మోడ్ కావాలంటే డ్రైవ్ మోడ్కి, న్యూట్రల్ కావాలంటే న్యూట్రల్కి, రివర్స్ కావాలంటే రివర్స్కి అయితే వచ్చేయచ్చు. ఇదైతే మనకి డాష్ మౌంటెడ్ ఇవ్వడం వలన మనం అయితే వాక్ త్రూ క్యాబిన్ అయితే ఉంటుందో అటు ఇటు ఈజీగా అయితే మనం మూవ్ అయిపోవచ్చు. నాలాంటి భారీ పర్సనాలిటీలు అయితే కొంచెం కష్టం, కానీ సన్నంగా ఉండే వాళ్ళు అయితే ఈజీగా అటు ఇటు మూవ్ అయిపోవచ్చు. ఇక్కడ పడుకోవడానికి కూడా ఈజీగా అయితే ఉంటుందండి. ఈ గేర్లు ఎవరు మనకి ఎక్కడ ఇబ్బంది పెట్టదు. పైన సన్స్లైడర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎల్ఈడి లైట్ అయితే ఇవ్వడం జరిగింది, రీడింగ్ లైట్. IRVM అయితే చూస్తున్నారు కదా. అలాగే బ్యాక్ గ్లాస్ ఏరియా ఏదైతే ఉందో అదైతే మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. మీకు టెలిమాట్రిక్స్ అయితే ఉంటాయి కదా, మీకు ఎక్కడైనా వెహికల్ ఆగినా వాళ్ళైతే ట్రాక్ చేసి ఎక్కడ వెహికల్ ఆగిందని చూసుకొని అయితే వచ్చి మీకు సర్వీస్ అయితే అందిస్తారు. అలాగే మీరు ఫ్లీట్ ఎడ్జ్ మేనేజ్మెంట్ కూడా చేసుకోవచ్చు. అంటే ఒకటికంటే ఎక్కువ ఇలాంటి ట్రక్కులు కొనుక్కునేటప్పుడు మీరు మొబైల్లో నా ట్రక్ ఎక్కడ ఉంది, డ్రైవర్ ఎలా దీన్ని డ్రైవ్ చేస్తున్నాడు, ఇదంతా కూడా మొబైల్ అయితే కనిపిస్తుంది. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే దీంట్లో అప్పుడు టాప్ అండ్ వేరియంట్ వచ్చేటప్పటికి ఆ డ్రైవర్ మానిటరింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది అనమాట. అంటే మీకు మొబైల్లో కనిపించడమే కాకుండా డ్రైవర్ డ్రౌజీగా ఉన్నాడంటే వార్నింగ్ ఇస్తుంది, క్రాష్ అలర్ట్ కూడా, కొలిజన్ వార్నింగ్ కూడా ఇస్తుంది. దాని తర్వాత లోపల మీరు ఏ విధంగా డ్రైవ్ చేస్తున్నారు ఏంటి సంగతి ఇదంతా చూసుకోవడం, లోపల కెమెరాస్ కూడా ఫిక్స్ చేసినటువంటి వేరియంట్స్ కూడా దీంట్లో లోపల అయితే అవైలబుల్ ఉంటాయి. చూసారు కదండి దీంట్లో ఉన్నటువంటి ప్రీమియం ఫీచర్స్ అన్ని కూడా. సో
ఇది friends Eicher Pro X EV complete details. మీరు కనుక ఈ Eicher Pro X EV test ride చేయాలనుకున్నా లేదా Eicher small commercial vehicle exclusive showroom visit చేయాలనుకున్నా మన తెలంగాణ హైదరాబాద్ లో ఉన్న MGB Motors Eicher small commercial vehicle showroom అయితే విజిట్ చేయండి. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇచ్చాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.